శ్రీ మహాగణాధిపతి ఏ నమ శ్రీమాత్రే నమ తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడో తేదీ బుధవారం వినాయక చవితి వినాయక చవితి రోజు పూజ ఏ టైంలో చేసుకుంటే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయో వినాయక చవితి రోజు ఏ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలో వినాయక చవితి రోజు ఈ సంవత్సరం వినాయకుడికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏంటో ఏ మంత్రం చదువుకుంటే వినాయక చవితి రోజు సంవత్సరం మొత్తం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు వినాయక చవితి రోజు పూజ ఎలా చేస్తే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడో తేదీ బుధవారం వినాయక చవితి వచ్చింది ఎప్పుడైనా సరే మనం ఒక పూజ చేసుకునేటప్పుడు ఆ పూజకి వంద శాతం ఫలితం ఉండాలంటే ఆ పూజ ఎప్పుడూ కూడా జ్యోతిషాస్త్ర పరంగా స్థిర లగ్నంలో చేసుకుంటే చాలా మంచిది మనకి జ్యోతిషశాస్త్రంలో మూడు లగ్నాలు ఉంటాయి స్థిర లగ్నం చిరలగ్నం ద్విస్వభావ లగ్నం అని మూడు లగ్నాలు ఉంటాయి ఎప్పుడు పండగొచ్చినా పూజలు స్థిర లగ్నంలో చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి రోజు స్థిర లగ్నం ఎప్పుడుందంటే ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో స్థిర లగ్నం ఉంది కాబట్టి అందరూ కూడా వినాయక చవితి రోజు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై లోపు వినాయకుడి పూజ ప్రారంభించుకోండి అలా ప్రారంభించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి స్థిర లగ్నం ఉన్నప్పుడు పూజ ప్రారంభించాలి అంటే దీపారాధన చేసి పూజ మొదలు పెట్టాలి ఐదు ఇరవై నుంచి ఏడు ఇరవై మధ్యలో ఉదయం ఎప్పుడైనా మీరు పూజ ప్రారంభించుకుంటే చాలా మంచిది అంత ఉదయాన్నే పూజ చేయలేమండి ఇంకొక స్థిర లగ్నం ఏమైనా ఉందా అంటే అదే రోజు ఇంకొక స్థిర లగ్నం కూడా మళ్ళీ వచ్చింది అది వృక్షిక లగ్నం అది వచ్చిందంటే ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వచ్చింది కాబట్టి ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఇంకా మధ్యాహ్నం పన్నెండు దాటకుండా మీరు వినాయకుడి పూజ చేసుకోండి అంటే ఉదయం పదకొండు ముప్పై ఐదు నుంచి పదకొండు యాభై మధ్యలో మీరు పూజ ప్రారంభించుకొని పూజ చేసుకోవచ్చు పొద్దున్నే చేసుకోవాలనుకుంటే ఉదయం ఐదు ఇరవై నుంచి ఏడు ఇరవై మధ్యలో దీపారాధన చేసి పూజ ప్రారంభించండి అంత తొందరగా చేయటం వీలు కాదనుకున్న వాళ్ళు ఉదయం పదకొండు ముప్పై ఐదు నుంచి పదకొండు యాభై మధ్యలో దీపారాధన చేసి పూజ ప్రారంభించుకోండి ఈ రెండు స్థిర లగ్నాలు సింహలగ్నం వృశ్చిక లగ్నం ఈ స్థిర లగ్నం ఉన్న టైంలో వినాయక చవితి రోజు పూజ చేసుకుంటే లేదా పూజ ప్రారంభిస్తే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి వినాయక చవితి రోజు ఏ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలి ఏ రంగు వినాయక చవితి రోజు మనం ఉపయోగిస్తే సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది అంటే ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం వచ్చింది బుధవారానికి అధిపతి బుధుడు బుధుడు రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు ఆయనకు రంగు అంటే ఇష్టం బుధుడికి అధిపతి కూడా గణపతే శాస్త్రంలో బుధుడికి అధిపతి గణపతి అని చెప్పారు కాబట్టి వినాయక చవితి రోజు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోండి మీ దగ్గర గ్రీన్ కలర్ డ్రెస్సులు లేకపోతే గ్రీన్ కలర్ అయినా సరే దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి ఆడవాళ్ళైతే ఆకుపచ్చ రంగు చీరలు ధరించి వినాయక చవితి రోజు పూజ చేసుకోండి అలా చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి ఇలా చేయాలి అలాగే వినాయకుడికి నైవేద్యాలు పెట్టేటప్పుడు కూడా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పండ్లు నైవేద్యం పెడితే చాలా మంచిది ఆకుపచ్చ రంగులో ఉన్న జామ పండ్లు వినాయకుడికి నైవేద్యం పెట్టండి అద్భుతంగా వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది అలాగే వినాయక చవితి రోజు ఇరవై ఒక్క పత్రాలతో గణపతికి పూజ చేయటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే ఇరవై ఒక్క పత్రాలతో గణపతికి పూజ చేసిన ఫలితం రావాలంటే దుర్వాయుగ్మాలతో పూజ చేయండి దుర్వాయుగ్మాలంటే గరికపోచల జంట చాలామంది గరిక పూజ ఏం చేస్తారంటే ఒకటే ఒక గరికపోచ వినాయకుడి దగ్గర పెడుతూ పూజ చేస్తారు అలా చెయ్యకండి ఒక గరికపోచ వినాయకుడికి పెట్టి పూజ చేయకండి గరిక పూజ చేసేటప్పుడు రెండు గరికపోచలు ఒకసారి వినాయకుడి దగ్గర ఉంచాలి దుర్వాయుగ్మం అన్నారు గరికపోచల జంట అన్నారు కాబట్టి రెండు గరికలు తీసుకొని వినాయకుడి దగ్గర పెట్టాలి మళ్ళీ రెండు గరికలు తీసుకొని వినాయకుడి దగ్గర పెట్టాలి ఆ రెండు గరికలు సిద్ధి బుద్ధి ఆయన భార్యలుగా భావించుకోండి దుర్వాయుగ్మము గరికపోచల జంటతో వినాయకుడిని పూజిస్తే ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసిన ఫలితం వస్తుంది ఎందుకంటే ఈ రోజుల్లో ఇరవై ఒక్క పత్రాలు దొరకట్లేదు దొరకపోయినా కూడా ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసిన ఫలితం రావాలంటే రెండు రెండు గరికపోతల చప్పున వినాయకుడి దగ్గర పెడుతూ పూజ చేయండి అలాగే వినాయక చవితి రోజు నైవేద్యాలు సమర్పించే వాళ్ళు ఖచ్చితంగా ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పించండి ఎర్రటి పండ్లు నైవేద్యం సమర్పించండి ఆకుపచ్చ రంగులో ఉన్న జామ పండ్లు నైవేద్యం సమర్పించండి ఎర్రపు అంటే వినాయకుడికి చాలా ఇష్టం అందుకే ఎరుపు రంగు పండ్లు నైవేద్యం పెట్టాలి వినాయకుడి పూజలో కూడా ఎర్రటి పూలు ఉపయోగించండి వినాయకుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం ఎర్రపూలతో పూజ చేస్తే తొందరగా ఆయన అనుగ్రహం కలుగుతుంది ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ వినాయకుడిని పూజించండి మరి వినాయకుడికి పూజ చేసేటప్పుడు ఆయన అనుగ్రహం వెంటనే కలగాలంటే మంత్రాలు ఏవైనా ఉన్నాయా అంటే రెండు మంత్రాలు ఉన్నాయి బ్రహ్మాండమైన మంత్రాలు మొదటి మంత్రం గమ్ క్షిప్రప్రసాదనాయ నమ రెండవ మంత్రం వక్రతుండాయ హుమ్ ఈ రెండు మంత్రాలు వినాయక చవితి రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి గమ్ క్షిప్రప్రసాదనాయ నమ వక్రతుండాయ హుం ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చెప్పని చదువుకుంటే గణపతి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం విఘ్నాలు ఉండవు మీ మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేర్చుకోవచ్చు అలాగే వినాయకుడి విగ్రహం పూజలో పెట్టుకునేటప్పుడు వినాయకుడికి ఎడమ వైపు తొండ ఉండాలా కుడివైపు తొండ ఉండాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది వినాయక చవితి రోజు ఎలాంటి వినాయకుడి విగ్రహానికి పూజ చేయాలంటే వినాయకుడి విగ్రహంలో ఆయనకి ఎడం వైపు తొండ ఉన్న వినాయకుడికి పూజ చేస్తే మన కోరికలన్నీ తీరుతాయి ఆయనకి కుడివైపు తొండ ఉన్న విగ్రహానికి పూజ చేస్తే మోక్షం వస్తుంది మీకు మోక్షం కావాలి అంటే విగ్రహంలో ఆయనకి కుడివైపు తొండ ఉన్న విగ్రహానికి పూజ చేయండి నాకు మోక్షం వద్దు నాకు డబ్బు బాగా కావాలి అప్పులు తీరిపోవాలి ఆరోగ్యం బాగుండాలి కుటుంబంలో సమస్యలు ఉండకూడదు నాకున్న కోరికలన్నీ నెరవేర్చుకోవాలనుకుంటే వినాయక విగ్రహంలో ఆయనకి ఎడం వైపు తొండ ఉన్న విగ్రహానికి పూజ చేసుకోండి ఇలా వినాయక చవితి రోజు వినాయక విగ్రహానికి పూజ చేసుకోవటం మట్టి గణపతికి పూజ చేసేటప్పుడు తొండం చూసుకొని పూజ చేసుకోవటం పుష్పాలతో పూజ చేయటం ఆకుపచ్చ రంగు పండ్లు నైవేద్యం పెట్టడం ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవటం రెండు శక్తివంతమైన మంత్రాలు చదువుకోవటం ఇలా వినాయకుడి పూజ చేస్తే సంవత్సరం మొత్తం అద్భుతంగా వినాయకుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదినం సందర్భంగా వినాయకుడి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు సంవత్సరం మొత్తం కలగాలని కోరుకుంటూ ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి